రెడ్ స్ట్రింగ్స్, నాటెడ్ స్ట్రింగ్స్, అసలు అవి ఎవరు తీస్తారమ్మా అని అంటారేమో, ఆనందంగా తీస్తారు. నేను నా కళ్ళతో చూశాను. ఏమవుతుందంటే ఈ సంకల్ప దారాలు కానివ్వండి, లేకపోతే ఏదైనా ఇతరోతర ఫ్యాన్సీగా నాట్స్ కట్టి ఉన్న దారాలు కానీ ఉంటే కూడా అవి కూడా ఈ బ్లాక్ మ్యాజిక్, బ్రౌన్ మ్యాజిక్, రకరకాల కలర్ల మ్యాజిక్లు అవన్నీ చేసి వాడేసిన దారాలు మాత్రమే అవి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ, ముఖ్యంగా రెడ్ కలర్లో కనపడితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ దాన్ని అంటుకోవద్దు. పిల్లలకు కూడా చెప్పి పెట్టండి. ఎందుకంటే ప్రతి వాళ్ళు పేరెంట్సే వెళ్ళి డ్రాప్ చేయడం, పికప్ చేయడాలు లాంటివి రోజులు కావు కదా ఇవి. ఇవేంటంటే డ్రైవర్లతో పంపించడాలు, డ్రైవర్లు తీసుకొచ్చి పిల్లల్ని అప్పగించడాలు, ఈ అలాంటి రోజులు నడుస్తున్నాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకు కూడా చెప్పండి, నాన్న రోడ్డు మీదకి వెళ్ళేటప్పుడు ఎప్పుడు కూడా ఇలాంటివి ముట్టుకోవద్దు, అంటుకోవద్దని. పెద్దవాళ్ళం కాబట్టి చిన్న చిన్నవి మనకి తెలిసినవే, పిల్లలకి తెలియదు కాబట్టి గబుక్కున్న తర్వాత వాళ్ళు నిద్రలో ఉలికిపడినా, జ్వరం వచ్చినా, లేకపోతే వాళ్ళు తిండి సరిగ్గా తినకపోయినా రాత్రి మనకు అర్థం కాదు. ఇష్టమైందే చేశాం కదా అనుకుంటాం, దాని వెనకాతల ఇన్ని రహస్యాలు ఉంటాయి. ప్రతీదీ అడగలేం కదండి రోడ్డు మీద ఏం చూసామని. ఒక్కొక్కసారి వాళ్ళు గుర్తుంటుంది, ఒక్కొక్కసారి గుర్తుండదు, సగం చెప్తారు, గట్టిగా అడిగితే ఏడుస్తారు. సో కాబట్టి ఇటువంటివి ఎప్పుడు కూడా జాగ్రత్త వహిస్తే కనుక ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు మనకి పిల్లలకి ఈ రాత్రి నిద్రలో భయపడ్డాలు కానివ్వండి, ఉలిక్కి పడ్డాలు కానివ్వండి, తోడు రమ్మంటాం కానివ్వండి, బాత్రూమ్కి వెళ్ళాలి తోడు రండి అని అనడం కానీ ఇలాంటివి చేయకండి.